రాను రాను గవర్నమెంట్ లోపల పెన్షనర్స్ హక్కులను హరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదో గవర్నమెంట్ లాస్ ఉందని వాళ్ళు చేసే కార్యక్రమాలకు మనను ముందర పెట్టేసి అన్ని హరించేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి
మనము ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మళ్ళీ మనను గుర్తించుకోవడము జరుగుతున్నది. మీకు తెలుసు, మన సంఘము ఆర్మూరు ఎంత మంచి పటిష్ట స్థితిలో ఉంది. మనకు మొత్తము స్టేట్ లోపల కూడా మనకు మంచి గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుకు కారణము మనం చేసేటువంటి, మన కార్యవర్గము చేస్తున్నటువంటి సేవలు. కాబట్టి మనము ఈ విధంగా జరుపుకోవడం అంటే చాలా చోట్ల ఇది ఉండదు. కానీ
సివిపి ఆపడం గురించి, సివిపి అంటే కమ్యూటేషన్, 135 నెలలకు ఆపాలి. ప్రభుత్వం ఇంట్రెస్ట్తో పాటు ముట్టిపోతున్నది. మళ్ళీ ప్రభుత్వం కోర్టులేసింది, మనకు వ్యతిరేకంగా రావచ్చు, రేపు తీర్పున్నది. అందుకనే మనం కూడా కోర్టు వేసినాం సంఘ పక్షాన నిన్న. మరి ఆ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మీరు విత్డ్రా చేసుకోండి, ఒక జీవో ఇవ్వండి, 135 నెలల తర్వాత అందరికీ కట్ చేయడం ఆపేయాలి, ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని. కాకపోతే ఒక హెచ్చరిక కూడా చేసినాం. జనవరి 21 నాడు, ఇప్పుడు వచ్చే జనవరి 21 నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా పార్కులో ఎక్కడైతే ధర్నా చౌక్ ఉన్నదో అక్కడ ఒకరోజు ధర్నాకు పిలుపివ్వడం కూడా జరిగింది. ఇంకా టైం బాగున్నదని నేను చెప్పలే, సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరుగుతున్నది. ఏదేమైనా మిత్రులారా, పెన్షనర్లకు సరి అయినటువంటి రీతిలో రావాల్సినవి ఇవ్వకుంటే అదే గతి మీకు కూడా పడుతుంది అని తప్పకుండా నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే పెన్షనర్లు అంటే మీరు చిన్నగా అనుకోకండి. ఈ రాష్ట్రంలో దాదాపు 3 లక్షల మంది విశ్రాంత ఉద్యోగులు ఉన్నారు. వారి సంతానం, వారి పిల్లలు, వారి పిల్లలకు పిల్లలు, కొందరికైతే మనవలకు మనవరాళ్ళకు కూడా పిల్లలైన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఓటర్లు ఉంటారు? ఆలోచించాలి. తప్పకుండా అనుకున్న పని సాధిస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఈ వేదిక నుంచి ఉన్నది, కొందరికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నది, తప్పకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పెన్షన్ అనే విధానాన్ని ఆ మహానుభావుడు మన కోసం ఫైట్ చేసి రావడం జరిగింది. అదేం భిక్ష కాదు, తప్పని కూడా కాదు, ఎవరో దయాదాక్షిణ్యాలు కాదు. కొందరు అనుకుంటారు, ఒక మహానుభావుడు, ఒక ముఖ్యమంత్రి, ఏ పెన్షనర్లకు ఏం డిఏలు ఇవ్వాలా, ఆ పెన్షన్ ఇచ్చుడే దండుగున్నది అని ఆపేసిండు. ఏం అనుభవించిండు మనందరికీ తెలుసు. తర్వాత గద్దె దిగిపోయిండు. మరి ఇప్పుడు కూడా నేను ఈ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా ఈ ప్రభుత్వాలు.